క్రీడల్లో ప్రోత్సహించాలనే ఒక ఉద్దేశంతో మరి చాలా మంది దాతలు, నిర్వాహకులు ముందుకు వచ్చారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఇటీవల కాలంలో వెయిట్ లిఫ్టింగ్ లో మాచర్ల పిల్లలు చాలా అద్భుతాలు సృష్టించారు. అంటే అవకాశం వస్తే మనం ఏమాత్రం తీసిపోమని చెప్పేసి మన మాచర్ల నియోజకవర్గ యూత్ ప్రూవ్ చేసుకున్నారు. కాబట్టి అన్ని విధాలుగా అన్ని క్రీడల్ని కూడా ప్రోత్సహించే విధంగా రాబోయే 4 సంవత్సరాల్లో మీకు కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. అందులో భాగంగా మరి ఏదైతే ఇండోర్ స్టేడియం ఉందో దానికి సమీపంలోనే మరొక స్టేడియం నిర్మాణానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది కూడా పూర్తవుతుందని చెప్పి అతి తొందరలోనే అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
గెలుపే అడుగడుగునా, వెలుగే నిను అలమెనా, దిగులే పడె మరుగునా, మొదలే ఇక సమరమా, పడినా బెదరక పదా, పరుగే విజయము కదా, ఉరికే చెమటలనవే.
మాచర్ల నియోజకవర్గం గత దశాబ్దాలుగా అన్ని విధాలుగా వెనుకబడిపోయి ఉంది కాబట్టి అన్ని విధాలుగా ఈ మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఉన్న యూత్ అందరికీ కూడా మౌలిక వసతులు కల్పించాలనే ఒక ఆలోచనతోటి మాచర్ల పట్టణంలో ఒక పార్కు, అలాగే యూత్ కోసం ఒక స్టేడియం కూడా నిర్మించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాం. అవి తొందరలోనే మీకు గుడ్ న్యూస్ చెప్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.